రమణ మహర్షిని చాలా స్పష్టంగా అడుగుతారు కొంతమంది, గాయత్రి మంత్రం అంటారు, శివ అంటారు, విష్ణు అంటారు, ఏమిటయ్యా అంతంత గొప్పలు చెబుతున్నారు, గాయత్రి మంత్రంలో ఏముంది నాయన, ఈ ప్రపంచాన్నంతటినీ మూలమైన శక్తి నన్ను ప్రచోదింపజేయనుగాక అంతే కదా, ఎందుకు దాని గురించి అన్ని ఉపన్యాసాలు ఇస్తున్నారు అన్నాడు ఆయన. స్పష్టంగా చెప్పాడు. ఓ కొట్టుకుపోక్కర్లేదు, ఆ మంత్రం కంటే ఈ మంత్రం గొప్పది, ఈ మంత్రం కంటే ఆ మంత్రం గొప్పది అంటే ఒక రకంగా ఎందుకంటారంటే ఈ మంత్రాన్ని కాస్త నేర్చుకుని చేస్తున్న వాళ్ళు ఎవరు, మేము చాలా గొప్పవాళ్ళమండి, మీరందరూ మా కాళ్ళకు దండాలు పెట్టాలి. పోనీ అయ్యా మీరు ఆ మంత్రం అంత గొప్పది అంటున్నారు కదా మాకు నేర్పండి అంటే కుదరదండి. అలా అందరికీ నేర్ప అందరికీ నేర్పకూడదు అన్నప్పుడు మనం దాని గొప్పదనం గురించి చెప్పకూడదండి, చాలా తప్పు విధానం అది. అందరికీ నేర్పే అవకాశం ఉన్నది, అందరూ అందుకునే అవకాశం ఉన్న మంత్రాల గురించే మనం వాటి విశిష్టతల గురించి ప్రచారం చేయాలి. ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక సమూహానికి పరిమితం చేసిన తర్వాత ఆ మంత్రాల గొప్పదనం గురించి మాట్లాడే హక్కు ఆ సమూహానికి కానీ వేరే సమూహానికి కానీ లేదు అసలు. అంత గొప్పదనం నీకు అనిపిస్తే నువ్వు చేసుకో, ఎందుకు దాని గొప్పతనం చెబుతున్నావు అంటే రహస్యంగా ఉన్న విషయం ఏంటంటే అది మేము రోజు చెప్పిస్తున్నామంటే మేము ఎంత గొప్పవాళ్ళమో చూడండి అని పోజుకొట్టడానికి అనమాట. ఇక్కడే మొత్తం నాశనం అవుతుంది, వెంటనే అవతల వాళ్ళకి ద్వేషం వస్తుంది. ఇంత చేసి వాళ్ళు ఏదో బలవంతంగానో చాటుగానో నేర్చుకుని చెప్పిస్తే వాళ్ళకేం కనపడడం లేదు, అందులో ఎవరికి ఏమీ కనపడకుండానే అందరూ ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నారు. దానికి ఇక్కడ చెబుతాడు ఆ సంకల్పం అంతగా గాయత్రి మంత్రం లేదు, నమశివాయ లేదు, నమో నారాయణాయ లేదు, ప్రతి అక్షరం మంత్రమేనండి. నీ మనస్సు నిలకడగా ఉండడం కోసం చెప్పిన మాట, దాని గురించి ఇంత ప్రచారం అక్కర్లేదు దానికి. ఇంకా మొత్తం మంత్రాలు లెక్కలు పెట్టేసి దానికి మార్కులు వేసేసి చేస్తే మొత్తం వర్గాలు పెరిగిపోయి సమాజంలో ఘోరాలు జరుగుతున్నాయి. వాళ్ళు గొప్పని, వీళ్ళు గొప్పని, పుట్టుకతోనే వాళ్ళు గొప్ప, కొంతమంది గొప్పవాళ్ళు అయిపోవడం, వాళ్ళు ఏదో గౌరవం ఇంత చేస్తే వాళ్ళకి ఏం ఒక్కడికి రూపాయలు ఏది చేతులు, ఈ పుట్టుకతో గొప్పతనం ఒకటే పెరిగింది, ఆ జాతి కూడా పొందిన ప్రయోజనం ఏం లేదు. ఇంక ఈ నామాల్లో మళ్ళీ లెక్కలు, గణాంకాలు, గుణాంకాలు వేయకూడదు, ఇదంతా పిచ్చి ఊబి.